చేసేసి పైన ఏంటంటే తర్వాత దీన్ని ఏం చేస్తామంటే నిండిన తర్వాత ఈలోపు మొత్తం ఫుల్ అయిపోతే
మరి ఊర్లో వాళ్ళందరికీ గ్రామ సభలాగా పెట్టి మరి ఊర్లో ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ అన్నారు కదా, నడిచి వెళ్ళొచ్చా?
ఉన్నాయి సార్. మనకి స్వీట్ వాటర్.
వెళ్ళి చూసాం. అదేమో మనకి మీరు అంతా బాగుందని చూపించేదానికి, అంతా బాగుందని మనం నమ్మి ఆ నుంచి వెళ్ళిపోతే వెనక్కి ఇది కనపడదు మనకి. అర్థమవుతుందా? వాస్తవంగా మన వాస్తవ పరిస్థితి ఇది, అది కాదు. అది కుటుంబాలకి ఈ రోజుది 4 బాటిల్స్ అక్కడ పెట్టారు, అలా ఉండదు. ఇది మన పరిస్థితి. ఇది మీరు, నేను, ఈయన ఉన్నాం. మనం ఆ బాధ్యతలో మనం ఉన్నాం. ఎవరి బాధ్యత వాళ్ళది. వైస్ సర్పంచ్ గారు వాళ్ళ బాధ్యత, సర్పంచ్ గారు వాళ్ళ పని, మీడియా వాళ్ళ పని, ఎవరెవరు ఉద్యోగాలు వాళ్ళు చేస్తున్నారు. మనం ఈ ఉద్యోగంలో ఉన్నాం. మరి ఈ గ్రామస్తులకి దీన్ని మనం వాళ్ళ సహకారంతో వాళ్ళతో కూడా కలుపుకొని మనం దీన్ని పరిష్కారం చేయకపోయినట్టయితే రేపు ఈ దిబ్బలు పెరిగిపోతూ పోతాయి. పరిష్కారం చేసుకునే విధానం కూడా అర్థం కాదు ఇంకా నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఎట్లా చేయాలి అని. ఇప్పుడు దీన్ని అమ్మ మీ సహకారంతో మన వాళ్ళు మీరు అందరూ కలిసి ఏం చేయాలంటే దీన్ని మనుషుల్ని పెట్టండి, కూలీల్ని పెట్టుకోండి, ప్లాస్టిక్ అంతా విడిచేయండి, గాజువి ఎలాంటివి గాజు వస్తువులు ఉంటాయి వాటిని విడగొట్టేయండి. విడగొట్టేసి ఏదైతే ఇంకా నీకు కొబ్బరి చిప్పలు లాంటివి, ఆకులు అలములు లాంటివి, కొబ్బరి ఆకులు లాంటివి, టెంకాయలు తాటి ఆకులు లాంటివి కుళ్ళిపోయే స్వభావం ఉన్న వాటి అన్నింటినీ వేరు చేసేయండి. అంటే కుళ్ళిపోతాయి, అవి ఎరువుగా మారిపోతాయి. ఇప్పుడు చూడండి అక్కడ చిన్న చిన్న చెట్లు ఏదో ఎండిపోయి పడేస్తున్నారు కదా అక్కడ, అలా ఉన్నాయి. కొబ్బరి మట్టలు ఉన్నాయి, తాటాకులు ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి. కుళ్ళిపోయే స్వభావం ఉండేదంతా ఓ పక్కకు రావాలి. కుళ్ళకుండా ఉండే దాంట్లో 4 రకాలు చెప్పాను. ఏంటి 4?
ప్లాస్టిక్ సంచులు, స్టీలు, గాజు, ఇనుము.
మనుషులు పెట్టుకోండి, కూర్చొని చేయించండి. చేసిన తర్వాత అది ఏదైతే కుళ్ళిపోతుందో దాన్ని ఎరువుగా చేయండి. ఈ గాజులు, స్టీళ్ళు, ఇనుప సామాన్లు, ప్లాస్టిక్ ఏదైతే వేరు చేశారో మీరు ఎవరినైనా పిలిచి వాళ్ళకి సేల్ చేసేయండి. దాన్ని ప్లాస్టిక్ తీసుకెళ్లే వాళ్ళు ప్లాస్టిక్ తీసుకెళ్తారు, కవర్లు పట్టుకెళ్ళే వాళ్ళు కవర్లు పట్టుకెళ్ళిపోతారు, ఆ తర్వాత గాజు తీసుకెళ్లే వాళ్ళు గాజు తీసుకెళ్తారు. వచ్చే లోపల బ్రహ్మాండంగా మొక్కలు వేసేసి ఉండాలి ఇక్కడ. దీన్ని బాగా మొక్కలు పాదులు చేసుకొని మొక్కలు వేసి వాటికి నీళ్లు పెట్టి, నాకు ఎలా కనపడాలి, మీ SWPC ఎట్లా కనపడుతుంది శుభ్రంగా ఆ విధంగా కనపడాలి. నేను ఎవరో ఒకరు నాకు సహాయం చేస్తారు, ఇంకోసారి ఉంది రండి చూపిస్తా అని తీసుకొస్తారు. అర్థమైంది కదా? కాబట్టి దీన్ని పరిష్కారం చేయాలి మనం. మనం అది అద్దంలాగా చూపించి వెనకాల గబ్బు గబ్బు పెట్టేసి మా ఊరు బాగుంది అని చూపించకూడదు.
ఓకే, సో దీన్ని పరిష్కారం చేయాలి. దీంట్లో మొక్కలు వేయాలి, దీంట్లో మొత్తం కూడా విడగొట్టేయాలి. ఈ రోజు మనకు కష్టమైన విడగొట్టడం, నెక్స్ట్ వచ్చేది మనం కలిపి తీసుకోకుండా ఉంటాం, మిక్స్ చేసేయకుండా. ఎందుకు ఈరోజు బాధ అయింది కదా, మనం ఇప్పుడు పళ్ళ దంతెలు తీసుకొచ్చి ఇవ్వండి వీళ్ళకు. ఆ పళ్ళ దంతెలతోటి ఇలా ఇలా చేస్తారు, ప్లాస్టిక్ అంతా ఒకవైపు, గాజు ఒకవైపు అలా వేసుకుంటారు. ఇవన్నీ విడగొట్టి చేశాక అప్పుడు ఆ కష్టం బాధ మీకు తెలుస్తుంది, దీన్ని విడగొట్టడం ఎంత కష్టం అని అర్థమవుతుంది కదా. అందుకు ఇంట్లోనే విడగొట్టి ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేయాలి ఇంటింటికి. సర్పంచ్ గారు ఉన్నారు, అందరినీ సమావేశం పెట్టుకోవాలి. ఇక్కడికే పెట్టుకోండి సమావేశం, ఇన్నే ఒక టెంట్ వేయండి, ఇక్కడే వేసి ఇంటికి ఒకరిని రమ్మని చెప్పి బీట్ ఆఫ్ టామ్ టామ్ వేయండి, ఇంటి నుంచి ఒక్కొక్కరు రండి దయచేసి అని చెప్పి మీరు అందరూ కలిపేసి ఇవ్వడం వల్ల, మాకు తడి చెత్త పొడి చెత్త మిక్స్గా కలిపి ఇవ్వడం వల్ల మా కష్టం చూడండి. ఈ రోజు దాన్ని మేము విడగొట్టుకుంటున్నాము, గాజులు వేరు చేస్తున్నాం, స్టీల్ వేరు చేస్తున్నాం, ప్లాస్టిక్ వేరు చేస్తున్నాం, కుళ్ళిపోయేదాన్ని వేరు చేస్తున్నాం. ఈ బాధ ఏదో మన ఇంట్లోనే చేస్తే మాకు ఈ బాధ లేదు కదా అని చెప్పి అర్థమయ్యేలాగా చెప్పండి. ఇక్కడ టెంట్ వేసి 300 కుటుంబాలకి 300 మందిని రమ్మనండి, వాళ్ళకి చూపించండి. ఈ బాధ మనకు ఉండకూడదు అనుకుంటే మీరు అక్కడ విడగొట్టి ఇచ్చేయండి, కనీసం రెండుగా, మూడు విడగొట్టలేకపోయినా రెండుగా, తడి చెత్త పొడి చెత్త. తడి చెత్త నేరుగా తీసుకెళ్ళండి, ఎరువుగా మార్చుకోండి. పొడి చెత్తని మీరు ప్లాస్టిక్ ఇనుములు వేరు చేసేసేయండి, అమ్మేసేయండి. 20 రోజులకు వస్తాను నేను, వచ్చేటప్పటికి నాకు ఇక్కడ మొత్తం శుభ్రమయ్యే మొక్కలు ఉండాలి. నేను చెప్పానని తగలెట్టేద్దాం దీన్నంతా, ఎప్పుడు చేయాలి మనం ఇది, తగలబెట్టి సారొచ్చే లోపల మొక్కలు పెడదాం, అలా చేయకండి. ఓ 2-3 సార్లు అయితేనే చినిగిపోయేటి ఉంటాయి, 20-30 సార్లకు వచ్చేటివి కూడా ఉంటాయి. అవే అమ్మండి, కవర్లు అమ్మద్దు. చికెన్ కొట్టోడిని దుకాణాల్లో పిలిచి మీరు కుళ్ళిపోకుండా స్వభావం ఉండేటివి వాడండి, కుళ్ళేటివి వద్దు అని చెప్పండి. ఈ ఊర్లోకి సప్లై ఇచ్చేవాడు వస్తాడు, వాడు ఎక్కడో మ్యానుఫ్యాక్చర్ చేసుకుని ఎవడో డీలర్ తీసుకుని, వాడికి కూడా చెప్పండి, మా ఊర్లోకి వస్తే ఫైన్ వేస్తాం నీకు, మా ఊర్లోకి నువ్వు రావాలంటే కుళ్ళే స్వభావం ఉన్న బ్యాగులు తయారు చేసుకుని రా, అవి కావాలంటే పెడదాం. ఇట్లా.